అడుగుదాం. బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ని విమర్శిస్తుంది, కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ని విమర్శిస్తుంది. అసలు ప్రాజెక్టులు బాగాలేవు, క్వాలిటీ లేదు అనేదేమో కాంగ్రెస్ వర్షను. అదేవిధంగా మేమేమో క్వాలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఒక మేడిగడ్డ ఒకటి కుంగిపోతే మిగతా బ్యారేజీలకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి అనేది కూడా బీఆర్ఎస్ అంటుంది. అసలు రైతులకు సకాలంలో వాటర్ అందించట్లేదు అనేది కూడా ప్రధానంగా బీఆర్ఎస్ ఆరోపణ. దీనిపై బీజేపీగా మీ స్టాండ్ ఏంటి, మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రెండు వ్యవహరించే విధానం రైతులకు నష్టం కలిగించే విధానం వాళ్ళు అవలంబిస్తున్నారు. సరే, మేడిగడ్డ కుంగిపోయింది, రెండు పియర్స్ ఖరాబ్ అయినాయి, అన్నారం బాగాలేదు, మిగతా అన్నీ బాగాలేదు, మొత్తం ప్రాజెక్ట్ బాగాలేదు. రెండేళ్ళు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎందుకు రైతుల గురించి ఆలోచించదు? ఎందుకు వీటిని కరెక్షన్ చేయదు? వీటికి రిపేర్లు చేసి రైతులకు అందించే విధానం ఎందుకు అవలంబించదు? రెండో సంవత్సరంలో మనం ఉన్నాం. ఈసారి వర్షాలు అర్లీగా పడ్డాయి, దానివల్ల రైతులకు కొద్దో గొప్ప నష్టం వస్తుంది. కావాల్సిన వర్షాలు పడలేదు. వీళ్ళు ఎంతసేపు మీరు చేయలేదని వాళ్ళు, వాళ్ళు చేస్తలేరని మీరు మీరు కొట్లాడుకుంటున్నారు. కానీ రైతు గురించి ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఆలోచించి వాళ్ళకి ఏం చేయాలా, సరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నదానికి ఎట్లా కరెక్షన్ చేసుకొని వాళ్ళకి నీరు అందించే విధానం ఏంది, దానికి ఆల్టర్నేటివ్స్ ఏంటివి, ఈ పంప్ అందించాలా, వేరే పంపులో ఆన్ చేయాలా, మేడిగడ్డ బాగాలేదు సుందిళ్ళకెళ్ళి తీసుకోవాలా, ఇవన్నీ మీరు మీరు చెప్పుకుంటున్నారు. కానీ ఎవ్వరు కూడా దీని గురించి ఆలోచించి దీన్ని ఖచ్చితంగా సమయానికి రైతులకు నీళ్లు అందించాలనే ఆలోచన ఏ ఒక్కరికి కూడా లేకుండా పోయింది. దీనివల్ల నష్టపోయేది అంతిమంగా రైతులే.
ఓకే
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు అవతల వాళ్ళ మీద బురద జల్లే ఆలోచననే తప్పితే రైతు గురించి ఆలోచించి రైతుల కోసం కనీసం ఇది చేస్తే వాళ్ళు సకాలంగా విత్తనాలు వేసుకుంటారు. వర్షాధార పంట ఉన్నది, వర్షాధారం లేనప్పుడు కనీసం వాళ్ళు నాట్లు వేసుకునే పరిస్థితి రావాలా, వాళ్ళకి ఏదైనా అందించాలా, నీళ్లు సమయానికి అందించాలా, యూరియా సమయానికి అందించాలా, విత్తనాలు అందించాలా, ఏ ఆలోచన లేకుండా ఎంతసేపు అవతల వాళ్ళ మీద బురద జల్లి ఆలోచనే తప్పితే మేము రైతులకు సకాలంగా అందిస్తాం, రైతుల గురించి ఆలోచిస్తాం, వాళ్ళకి ఏదైనా కావాల్సింది మేము చేస్తాము. ఎక్కడండి ఏవి కూడా ఇప్పటి వరకు కరెక్ట్ లేవు.
okay
విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఉన్నాయా కరెక్ట్ ఎవరు కూడా చెప్పట్లేదు. దాని మీద ఏం యాక్షన్ తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం? రైతులకు సకాలంలో అందించాల్సిన విత్తనాలకు ఏం తీసుకున్నారు చర్యలు? యూరియా యూరియాకు వచ్చేస్తే పన్నెండు టన్నుల యూరియా మనం సప్లై చేసినామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, సరిపోవట్లేదు, రెండు లక్షల అదనంగా ఇచ్చినాం.
okay ఓకే
దాని గురించి కూడా ఇప్పటి వరకు ఆలోచించిన పాపన పోలేదు. ఎంతసేపు వీళ్ళు కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు, గత ప్రభుత్వాలు చేయలేదు, ఎంతసేపు వాళ్ళ మీద వీళ్ళ మీద చేసే సమయం అయిపోయింది. రెండేళ్ళు అయింది. రెండేళ్ల నుంచి మీరు చేసింది ఏంది? రైతుల కోసం మీరు ఆలోచించింది ఏంది? మీరు ఏమైనా చేయగలుగుతున్నారా?
ఇప్పుడు హయాంలో సాగు ఎక్కువైందని బీఆర్ఎస్ చెప్తుంది. కాంగ్రెస్ హయాంలో సాగు ఎక్కువైంది, అసలు రికార్డు స్థాయిలో దేశంలో ఎక్కలేని విధంగా పంట తీసినామని కాంగ్రెస్ చెప్తుంది. మీరేమో నీళ్ళు అందిస్తలేరు అంటారు, ఎరువులు అందిస్తలేరు అంటారు. ఎట్లా ఎట్లా సాధ్యం అవుతుంది? ఇవన్నీ అందించండి రైతులు ఎట్లా పంట తీస్తారు?
సాగు విస్తీర్ణం ఎంత ఉంది, ఏముంది అనేది ప్రభుత్వం లెక్కలు ఖచ్చితంగా చేసి రిలీజ్ చేసిందా? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలకు వీళ్ళకి ఇచ్చినటువంటి లెక్కలకు ఏ విధంగా ఉంది? మనకు పంట సాగు ఎక్కువైంది అంటున్నాం, పంట వస్తుంది అంటున్నాం, మరి వాటికి వీళ్ళు కొనే పరిస్థితి ఉందా? బోనస్ ఇచ్చే పరిస్థితి ఉందా? రైతులకు ఎక్కడ చూసినా నష్టం చేసే పరిస్థితి లేదా అని ఏ ఒక్క రోజు కూడా రైతులకు మేము ఇస్తామన్నది ఏ ఒక్కటి కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవ్వలేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అత్యధిక శాతం ఉన్నటువంటి రైతులు ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం ఇది.
ఓకే,
రైతుల వల్లనే ఈ ప్రభుత్వం వచ్చింది. రైతులకు ఇవ్వాల్సిన ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు వీళ్ళు నెరవేర్చే పరిస్థితి లేదు. ఎంతసేపు అవతల మిల్ల మీద బురద చల్లడం, వీళ్ళకి చాతగాంతనాన్ని అవతల మీద చూపించడం.
రైతుల